Nandyal జిల్లా శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలోని ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్స్ భద్రతలో భాగంగా జిల్లా ఎస్పీ కె రఘువీర్ రెడ్డిలు కమాండ్ కంట్రోల్ రూమ్ను ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం జిల్లా ఎస్పీ రఘువీరారెడ్డి మాట్లాడుతూ ఈవీఎంలను భద్రపరిచిన ఇంజనీరింగ్ కళాశాల వద్ద కేంద్ర బలగాలు, ఆర్మ్డ్ రిజర్వ్, సివిల్ పోలీసులతో మూడంచెల భద్రత ఏర్పాటు చేశామన్నారు. భద్రతా సిబ్బందిగా ఉన్న ప్రతి ఒక్కరూ వెపన్ లేదా లాఠీలతో పర్యవేక్షిస్తున్నారు. పార్లమెంట్, అసెంబ్లీ నియోజకవర్గాల స్ట్రాంగ్ రూమ్ల డోర్లకు అదనపు భద్రతా నిమిత్తం ఐరన్ గ్రీక్ గ్రిల్ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కమాండ్ కంట్రోల్ రూమ్ పర్యవేక్షణ నిమిత్తం వచ్చే అభ్యర్థులు లేదా రాజకీయ పార్టీల ప్రతినిధులు ప్రతి ఒక్కరూ సంబంధిత రిటర్నింగ్ అధికారి గుర్తింపు కార్డుతో పాటు వ్యక్తిగత ధృవీకరణ కార్డును కూడా చెక్ చేసి అనుమతిస్తున్నామని, అలాగే జూన్ నాలుగు కౌంటింగ్ రోజున రాజకీయ పార్టీ అభ్యర్థులు తప్ప మిగతా వాళ్ళందరూ తమ గ్రామాల్లో ఉండాలన్నారు.
లో ఒకే క్యాంపస్లో అరేంజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి దాంట్లో సిఏపిఎఫ్ కేంద్ర పారామిలిటరీ బలగాలు ఉంటాయి. రెండో దాంట్లో స్టేట్ ఆర్మడ్ ఫోర్స్ ఉంటుంది. మూడో అంచెలో లోకల్ సివిల్ పోలీస్ ఉంటుంది. ప్రతి సెక్షన్ కూడా ఒక డిఎస్పి ఉంటారు. ముగ్గురు ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఎవరు కూడా ఆ దరిదాపులకు లాగా రావటం కానీ తిరగటం కానీ చేయటానికి వీల్లేదు గుంపులుగా. ఇది ఒక ఎత్తు. కౌంటింగ్ సంబంధించి ఆ రోజు కట్టుదిట్టమైన ఏర్పాట్లు, బందోబస్తు ప్రణాళిక ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా కౌంటింగ్ కేంద్రం దగ్గరికి ఎవరు కూడా రావడానికి వీలు లేదు, అనుమతి లేదు. వన్ ఫార్టీ ఫోర్ ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. కేవలం సంబంధించిన క్యాండిడేట్స్, ఏజెంట్స్ మాత్రమే వస్తారు. వాళ్ళందరికీ ఎక్కడెక్కడ పార్కింగ్ సదుపాయం అనేది అవన్నీ కూడా తెలియపరచడం జరుగుతుంది. సో వాళ్ళ వాళ్ళ సెంటర్కి వాళ్ళు కౌంటింగ్లో వెళ్ళి పాల్గొంటారు. మిగతా సామాన్యులు ఎవరు కానీ ఆ సెంటర్స్ వద్దకు రావడానికి వీల్లేదు. అట్లనే ఎవరి గ్రామాల్లో ఎవరి మండలాల్లో వాళ్ళు ఉంటారు, ఎవరి ఇళ్ళ దగ్గర వాళ్ళు ఉంటారు. ఎవరు కూడా గుమిగూడటానికి ఆస్కారం లేదు ఎక్కడ కూడా. అది నియోజకవర్గ కేంద్రమైనా మండల కేంద్రమైనా ఎక్కడ కూడా గుంపులు గుంపులుగా ఉండి జనం పోగొట్టడం అలాంటిది నిషేధించడం అయింది. చట్ట ప్రకారంగా అది కాదని ఎవరైనా ఇది చేస్తే మాత్రం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. గ్రామాలన్నింటిలో కూడా పారామిలిటరీ ఫోర్స్ వచ్చింది, బీఎస్ఎఫ్ ఆల్రెడీ ఇప్పుడు నైట్ వస్తుంది. వాళ్ళతో పాటు కవాతు చేయడం జరుగుతుంది. Local police.